అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, రంజాను మాసంలో మనం చేసుకున్నటువంటి గత పాపాలను మన్నించబడాలి అంటే ఈ కొన్ని ఆచరణలను మనము పాటించాలి. దాని గురించి హదీస్ ఈ విధంగా వస్తుంది. అబూ హురైరా రదియల్లాహు తాలా అను వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఎవరు ధర్మనిష్టతో, ఆత్మ పరిశీలనతో, పరలోక ప్రతిఫల ఆంక్షతో రంజాన్ ఉపవాసాలు పాటిస్తారో వారు పూర్వం చేసిన పాపాలను అల్లాహ్ మన్నించి వేస్తాడు. అదేవిధంగా ఎవరైతే ధర్మనిష్టతో, ఆత్మ పరిశీలనతో, పరలోక ప్రతిఫలాన ఆశించి రమదాన్లో ఖియామ్ అంటే తరావీ నమాజు చేస్తారో వారు పూర్వం చేసిన పాపాలను అల్లాహ్ మన్నిస్తాడు. అదేవిధంగా విశ్వాసంతో, చిత్తశుద్ధితో, ప్రతి ఫలాపేక్షణతో ఖదర్ మహారాత్రిలో జాగారం చేస్తే పాపాలన్నీ క్షమించబడతాయి. ఈ హదీస్ సహీ బుఖారీ మరియు ముస్లిం గ్రంథం నుంచి మిష్కాతుల్ మసాబీ 1వ సంపుటి 1958వ హదీస్లో కూడా చూడవచ్చు. చూసారా సోదరులారా, ధర్మనిష్టతో, ఆత్మ పరిశీలనలతో, పరలోకంలో ప్రతిఫలం పొందాలన్న ఆంక్షతో ఎవరైతే ఉపవాసాలు పాటిస్తారో, ఎవరైతే తరావీ నమాజ్ ఖియాముల్ లైల్ చేస్తారో, ఎవరైతే చివరి 5 రాత్రులు జాగారం చేసి అల్లా యొక్క ఆరాధన చేస్తూ పాప క్షమాపణ కోసము వేడుకుంటారో వారి యొక్క పాపాలు క్షమించబడతాయని తెలియజేయడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే సద్బుద్ధిని మరియు సదవకాశాన్ని మన దగ్గర ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.